ఉదయము సాయంత్రము ఇక్కడ పార్కులో గట్టి గట్టిగా నవ్వుతూ చప్పట్లు కొడుతూ ఉంటారండి. అదొక గ్రూప్ అనమాట. అందరూ వాళ్ళు రిటైర్ అయి ఉంటారు. వాళ్ళ బ్యాచ్ వాళ్ళకే అర్థమవుతుందండి, వాళ్ళ మాటలు, వాళ్ళ టాపిక్స్ అన్నీ కూడా. అలానే పిల్లలు కూడా అంతే. కానీ గమ్మత్తైన విషయం ఏంటో తెలుసా అండి, ఏ వయసు వాళ్ళు ఆ వయసు వాళ్ళతో చక్కగా ఆ గ్రూప్ కట్టి మాట్లాడుకుంటూ హ్యాపీగా వెళ్ళిపోతారండి. ఎంత డిప్రెషన్ అంటే, ఒక క్లాస్ వెనక్కి వస్తే తన స్నేహితులందరూ కనుక ముందుకెళ్తే ఇంకా ఆ క్లాస్లో కూర్చోబుద్ధి కాదండి. కారణం ఏంటంటే, నేను ఇప్పుడు జూనియర్స్తో కలిశాను, నా వాళ్ళందరూ కూడా సీనియర్స్ అయ్యారు అని ఫీల్ అవుతూ ఉంటారు. కానీ దేవాది దేవుడు మరి ఏ బ్యాచ్తో జత కట్టాలి? మరి జీవంగల దేవుడు చాలా పెద్ద దేవుడు. ఆయన వయస్సు క్యాలిక్యులేట్ చేయడం చాలా కష్టం. ఫలానా టైంలో పుట్టాడని చెప్పగలిగిన వాడు లేనే లేడు. మరి అంత ఏన్షియంట్ గాడ్, అంత పెద్ద దేవుడు నీతో స్నేహం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు ఆదామును చేసినప్పుడు ఆదామును యవనస్తునిగా చేశాడు. గట్టిగా హల్లెలూయా చెప్దామని. దేవుడు అబ్రాహామును పిలిచినప్పుడు 75 సంవత్సరాల వయసు. కానీ దేవుడు అబ్రాహామును నా స్నేహితుడు అంటున్నాడండి. దేవుడు ఎవరినైతే పిలుస్తున్నాడో వాళ్ళతో స్నేహం చేస్తున్నాడు. ఒక మానవునికే నా వయసు వాళ్ళు, నా స్టేటస్ వాళ్ళు, నాలాగా బాగా చదివిన వాళ్ళు, లేకపోతే నాలాగా డబ్బులు ఉన్న వాళ్ళు, నాలాగా అందంగా ఉన్న వాళ్ళు, నాలాగా హైట్ ఉన్న వాళ్ళు, మనిషే అన్ని రకాలుగా అన్ని చూసుకొని స్నేహాలు చేస్తారు, బంధుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటారు. కానీ జీవము గల దేవుడు ఆయన స్థాయిని బట్టి ఆయన నీతో స్నేహము చేయట్లేదు. ఆయన మన స్థాయికి దిగివచ్చి మనలను ఆయన స్థాయికి తీసుకొని ఆయన మనతో సహవాసము చేస్తూ ఉన్నాడు. దేవుడంత స్థాయిలోకి నువ్వు వస్తే అప్పుడు దేవుడు నీకు అర్థమవుతాడు. నీ స్థాయిలో నువ్వు ఉండి నువ్వు దేవుణ్ణి అర్థం చేసుకోవాలంటే నీ వల్ల కాదు. అందుకనే బాప్తిసం అయితే పొందుతాం, కానీ దేవునితో ఫెలోషిప్ అంటే మాత్రం మనకి ఇంట్రెస్ట్ ఉండదండి, ఆసక్తి ఉండదు, ఆశ ఉండదు, తపన ఉండదు. దానికి కారణం ఏంటో తెలుసా అండి?
దేవునితో మనము స్నేహం చేసే వాళ్ళంగా ఉండాలి. దేవునితో మనము సేమ్ స్టేటస్లోకి రావాలండి. అదే స్టేటస్లోకి మనము రావాలి. అలాంటి స్థితిలోకి వస్తేనే దేవుడు అంటే మనకు అర్థమవుతాడు, ఆయన ప్రేమ అర్థమవుతుంది, ఆయన కృప మన పట్ల అర్థమవుతుంది.